నేతల ఐక్యత, నేతల ఐక్యత, నేతల ఐక్యత, నేతల ఐక్యత.
పని నాలుగు మాసాల పని అని చెప్పి ప్రచారం కల్పిస్తున్నారు. వాస్తవానికి మూడు రోజుల పనికి మాత్రమే వారు ఆర్డర్లు ఇచ్చినారు. ఇచ్చి మీరందరూ కూడా దీన్ని బాగుంది అని చెప్పి అనేది చెప్తా ఉన్నారు. కానీ సమస్య అది కాదు. ఇక్కడ ఫీల్డ్ మీద ఉన్నటువంటి సమస్య మొత్తం పవర్ లూమ్స్ అన్ని ఆగిపోయినాయి. కార్మికులందరూ రోడ్డున పడ్డారు. దయచేసి ఈ సమస్యను ప్రభుత్వం వారు ఇప్పటికైనా స్పందిస్తూ వెంటనే విద్యుత్ సమస్య.
పరిష్కరించాలి. కరెంటు సబ్సిడీని వెంటనే అమలు పరచాలి. Sircilla లో కరెంటు సమస్యను వెంటనే, Sircilla లో ఉన్న కరెంటు సమస్యను
నేతన్న కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. నేతన్న కార్మికుల సమస్యలు వెంటనే వెంటనే ఎత్తివేయాలి. కరెంట్ సబ్సిడీని వెంటనే అమలు చేయాలి. కరెంట్ సబ్సిడీని వెంటనే అమలు చేయాలి. అందరికీ పని కల్పించాలి.
అందరికీ పని కల్పించాలి.
నేత కార్మికులకు పని లేక గత ఎనిమిది మాసాల నుంచి చాలా ఇబ్బందుల్లో పడుతున్నారు.
అదేవిధంగా పన్నెండు మంది ఆత్మహత్యలు చేసుకోవటం అనేది కూడా జరిగింది. మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం, శాసనసభ జరుగుతుంది కాబట్టి ఈ శాసనసభలో Sircilla నేతన్న సమస్యలు, రాష్ట్రంలో చేనేత కార్మికుల సమస్యల గురించి చర్చించి తగిన నిర్ణయాలు చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. గత ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది. అది రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి కానీ, పెన్షన్ కానీ, ఇతర సబ్సిడీలు కానీ, చేనేత సంబంధించినటువంటి యారం సబ్సిడీ కానీ, అదేవిధంగా లేబర్ టు యజమాని స్కీమ్ కానీ, అదేవిధంగా కరెంటు సబ్సిడీ కానీ, బతుకమ్మ చీరలు కానీ, ఇట్లాంటి రకరకాల స్కీములు గతంలో ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి స్కీములన్నీ ఈ ప్రభుత్వం వాటిని రెట్టింపు చేసి అమలు చేస్తామని ఎన్నికల ముందు వాగ్దానాలు చేశారు. ఉదాహరణకు రెండు వేలు పెన్షన్ ఉంటే నాలుగు వేలు అన్నారు, రైతు బంధు పెంచుతామన్నారు, అదేవిధంగా వ్యవసాయ కూలీలకు పెంచుతామన్నారు, ప్రతి మహిళకి ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు, చేనేత కార్మికులకి పవర్లు కార్మికులకి మేము అంతా న్యాయం చేస్తాం, అంతకన్నా మంచి మంచి పథకాలు ప్రవేశపెడతామని చెప్పారు. బతుకమ్మ చీరలు అంటున్నారు, బతుకమ్మ చీరలు ఇవ్వాలంటున్నాం. ఒకవేళ చీరలు నాణ్యం లేకపోతే అంతకన్నా నాణ్యమైన చీరలు మీరు తయారు చేయించండి, అంతకన్నా మంచి డిజైన్లు మీరు తయారు చేయించండి. దానివల్ల ఇక్కడ పౌరులు కార్మికులకి పని దొరుకుతుంది. రాష్ట్రంలో ఉన్న కోట్ల మంది మహిళలకి మంచి బట్టలు అందించడానికి అవకాశం ఉంటుంది. అందుకని గత ప్రభుత్వం మీద తప్పులు పెట్టి ఈ ప్రభుత్వం తప్పించుకోవాలని చూడటం న్యాయం కాదు. గత ప్రభుత్వం పెట్టినటువంటి స్కీముల్లో తప్పులుంటే సరిచేసి అంతకన్నా మెరుగైనటువంటి స్కీములు అమలు చేసి ప్రజల మన్నన పొందాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. శాసనసభలో మా సమస్యలు పరిష్కారం కావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. సమస్యలు పరిష్కారం కాకపోతే ఈ ఉద్యమం మరింత తీవ్రతరం అవుతుంది. ఇప్పటికే పవర్లూమ్ బకాయిలు ఉన్నాయి, పవర్లూమ్ కరెంట్ ఛార్జీలతో బ్రతకలేని పరిస్థితున్నది. ఇప్పటికే చాలా పవర్లూమ్స్ ఇనుప సామాన్లకు అమ్మేసి ఇళ్లల్లో కూర్చుంటున్నారు. చాలా రకాల ఇబ్బందులు ఉన్నాయి. తక్షణం స్పందించాలి, తక్షణం పరిష్కారం చేయాలి. లేకపోతే మా ఉద్యమాలు మరింత ఉధృతం చేస్తాం. ఇది మేము చెప్పదలుచుకుంది.
దానికి దారి ఇవ్వవలసిందిగా కూడా అందరినీ కోరుతున్నాం.
ప్రభుత్వానికి తెలిసేదాకా మేము చెప్పుకుంటాం, ప్రభుత్వానికి తెలిసేదాకా మేము మేము ఇక్కడ మేము ప్రభుత్వం మేము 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 ఫోటో, నా పేరు భూషణ్ రమేష్, సిపిఎం పార్టీ జిల్లా సెక్రటరీ భూషణ్ రమేష్, సిపిఎం పార్టీ
కాదమ్మా, ఈ ఫోటోల కోసం కాదు కదా. ఎనిమిది నెలల నుంచి పువ్వాకు లేదు, ఎనిమిది నెలల నుంచి పని లేదు, బజార్లో పడ్డారు.
ఎమ్మెల్సీ గారు.
పన్నెండు మంది ఆత్మహత్యలు చేసుకున్నారు.
ఫోటోల కోసం కాదుగా మేము చేసేది. ఆత్మహత్య చేసుకున్నారు సార్.
మరి వాళ్ళు భోజనాలు చేస్తుంటే కూడా వచ్చిందండి, ప్రభుత్వం చలనం లేదు.
భోజనం భోజనం
చెప్పాలనుకుంటున్నాను. నా ఉద్దేశం ఏంటి, రోడ్డు జామ్ కావద్దు, అంబులెన్స్ వస్తే ఇన్కన్వీనియన్స్ కావద్దు అనేది నా ఉద్దేశం. అంతకుమించి మీకు మాకేమైనా ఉందా చెప్పండి. ఒక మాట నేను అడుగుతాను, ఏం లేదు కదా. పోనీ మిమ్మల్ని ఏమైనా మిమ్మల్ని దౌర్జన్యం చేయాలని కాదు కదా ఉద్దేశం, రోడ్డు అబ్స్ట్రక్షన్ చేయొద్దు అనేది నా ఉద్దేశం. పదిహేను నిమిషాలు టైం అడిగినా పదిహేను నిమిషాలు టైం ఇచ్చిన నేను. పదిహేను
ఇది కూడా అదే స్కీమ్ కదా. దీన్ని డబుల్ చేయాలి, డబుల్ చేయాలి. బతుకమ్మ చీరలు ఇచ్చిండు, మంచి మంచిగా లేవు, చేయించు, మంచి డిజైన్లు తయారు చేయించు. అంతకన్నా మంచి పని చేస్తే నీకు మంచి పేరు వస్తుంది తప్ప వాళ్ళ మీద కోపం వీళ్ళ మీద చూపిస్తే ఏం లాభం అనేది మా బాధ. ఎనిమిది నెలలు అయింది సార్. గర్భవతి అయితే రేపు పోయి తొమ్మిదిన్నర విన్నావా? జూలై ఎనిమిది నెలలు అయింది, తొమ్మిదిన్నర.
మాది అక్టోబర్ నుంచి పని బంద్ ఉంది సార్ మాకు. అక్టోబర్ నుంచి అక్టోబర్ అక్టోబర్ నుంచి పని బంద్ ఉంది.
తొమ్మిది నెలల నుంచి పని లేకపోతే ఏం చేయాలి?
లేదు లేదు సార్, ఐదు పై
పవర్లూమ్స్ అన్ని బంద్ అయినాయి, ఇనుప సామాన్లకు అమ్ముతున్నారు, కరెంట్ ఛార్జీలు బిల్లుల మీద బిల్లులు వేసి డబ్బు డబ్బులు కట్టమని
ఇవాళ తెలియజేసడానికి కొరకు ఒక వేదిక, అంతేగాని వేరే మేము ఇలా
ఇల్లీగల్ యాక్టివిటీ చేయాలనే ఉద్దేశం కాదు మాది. అంతే సార్. కొంచెం కొంచెం ఆళ్ళ దాకా పోవాలి న్యూస్ అని అంతే, వేరే ఏం లేదు.
సార్ ఏంటంటే మేము సార్ మా రిక్వెస్ట్ ఏంటంటే మేము ముఖ్యమంత్రికి అందరికీ ముఖ్యమంత్రి గారికి అయితే అందరూ చెప్తాం.
కరెంటు కరెంటు గురించి కూడా చెప్పండి.
మీ ద్వారా కూడా న్యూస్ పోతే మాకు జర
అందరూ మీరు అర్థం చేసుకోండి, వర్షం వస్తున్నది, మీకు కూడా అందరికీ మా సమస్య,
మీరు మేము ఒకటే.
చెలగాటమా? వెంటనే వస్త్ర పరిశ్రమ సమస్యలను పరిష్కరించాలి, రక్షించాలి వస్త్ర పరిశ్రమను, రక్షించాలి వస్త్ర పరిశ్రమను, కాపాడాలి పవర్లూమ్ కార్మికులను,
కాపాడండి మానాన్ని మానాన్ని కాపాడే నేతన్నల ప్రాణాలను, కాపాడండి మానాన్ని కాపాడే నేతన్నల ప్రాణాలను.
కాపాడండి, కాపాడండి,
పరిష్కరించాలి Sircilla పౌరులు వస్త్ర పరిశ్రమ సమస్యలను వెంటనే, పరిష్కరించాలి వస్త్ర పరిశ్రమ సమస్యలను వెంటనే, అందించాలి సెకండ్ వరకు ఉచిత విద్యుత్తు,
అందించాలి, అందించాలి,
పైన సబ్సిడీ యాభై శాతం సబ్సిడీ ఆర్ఎన్ డిపో
ఏర్పాటు చేయాలి. పవర్లూమ్ కార్మికులు రావాల్సిన
నిలబడు.
కార్మికులు, వారు వర్కర్లు, కార్మికులు, గోపాలు, ఇతర ఇతర అన్నీ కూడా మరి అందరూ కూడా విజ్ఞప్తి ఒకటి చేస్తున్నాం. మరి ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోకుండా మరి ఈ రోజు నిన్నటి జరుగుతున్న దీక్షలు మన ఎవరి గురించో కాదు, మన హక్కుల గురించి జరుగుతున్నాయి. ఏదో ఒక కొంచెం శాంతం వస్తేనే ప్రతి ఒక్కరు బతికే అవకాశం ఉంది. కాబట్టి మరి ఈ ఇక్కడ దీక్ష ఒక్కరి గురించి కాదు, ఇక్కడ
Sircilla వస్త్ర పరిశ్రమ గత కొన్ని నెలలుగా సంక్షోభాన్ని ఎదుర్కొంటూ వస్త్ర పరిశ్రమ పూర్తిగా మూతబడ్డటువంటి పరిస్థితిలో కార్మికులు ఆత్మహత్యలకి గురైనటువంటి సందర్భంలో ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సమస్యల్ని పరిష్కరించాలి అని డిమాండ్ చేస్తూ రెండు రోజులుగా రిలే నిరాహార దీక్ష కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ సమస్యల పరిష్కారం కోసం చొరవ చూపెట్టేటటువంటి పరిస్థితి లేదు. మాటల్లోనే సమస్యని పరిష్కరిస్తామని చెప్తున్నారు, చేతుల్లో మాత్రము నేతన్నకి చేయూతనివ్వనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మంత్రి గారు గత ఇరవై రోజుల క్రితం మాతో పాటు సీతారాములు గారితో పాటు చర్చలు జరిపినటువంటి సందర్భంలో మీ సమస్యలన్నీ పది రోజుల్లో పరిష్కరిస్తా, రెండు మూడు రోజుల్లోనే శైలజారామయ్యర్ గారు సిరిసిల్లాకి పర్యటనకు వచ్చి అక్కడ కార్మికులతో సమావేశం ఏర్పాటు చేసి సమస్యల్ని పరిష్కరించి తిరిగి వస్త్ర పరిశ్రమని తెరిపిస్తానని మాకు మాట ఇవ్వడం వల్ల నేతన్న పోరు యాత్రని వాయిదా వేసుకున్నాం. ఆ మాట ఇచ్చి ఈ రోజు ఇరవై రోజులు దాటిన తర్వాత కూడా సమస్యని పరిష్కారం చూపడంలో మాత్రము చొరవ చూపనటువంటి పరిస్థితులు ఈ రోజు ఈ పోరాటానికి సిద్ధమైనమని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ పోరాటం, ఈ రిలే నిరాహార దీక్ష, ఈ కార్యక్రమాలు ఇది ఇప్పటితో ఆగేది కాదు. ఈ రోజు అసెంబ్లీ సమావేశాలు ఈ రోజు ప్రారంభమైనాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే సిరిసిల్లాకు సంబంధించినటువంటి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికుల సమస్యల మీద ఒక ప్రత్యేకమైనటువంటి ఎజెండా పెట్టి చర్చించి ఆత్మహత్యలకి, ఆకలి చావులకి, వలసలకి పోనటువంటి సిరిసిల్లాని రూపొందించే పద్ధతిలో చర్చ జరగాలి. ఆ విధమైనటువంటి చర్చ జరిగి బడ్జెట్ లో నిధులు కూడా కేటాయించాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం రేపు బడ్జెట్ ని ఇరవై ఐదో తేదీన ప్రవేశపెట్టబోతా ఉంది. ఆ బడ్జెట్ సమావేశంలోనే బతుకమ్మ చీరల పథకానికి కొనసాగిస్తామని బడ్జెట్ లో ప్రభుత్వం ప్రకటించాల్సినటువంటి అవసరాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా టెన్ హెచ్పికి సంబంధించినటువంటి ఉచిత విద్యుత్తునివ్వాలి అని, ఆ పైన విద్యుత్ వాడుకునేటువంటి వాళ్ళందరికీ సబ్సిడీ మీద విద్యుత్తునివ్వాలి అని డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా కార్మికులకి కనీస వేతనాలు నిర్ణయించి కార్మికుల వేతనాలను కూడా ఆ బడ్జెట్ లో ప్రవేశపెట్టాలి అని, నేతన్న బీమా వర్కర్ టు ఓనర్ అదేవిధంగా థ్రిఫ్ట్ ఫండ్, యారన్ సబ్సిడీ పథకాల్ని కూడా తిరిగి కొనసాగించాలి అని ఆ పద్ధతిలోనే బడ్జెట్ సమావేశాల్లో ఇరవై ఐదో తారీఖు నాడు జరగబోయేటటువంటి బడ్జెట్ లో ప్రవేశపెట్టాలి అని, ఆ బడ్జెట్ లో గనక బతుకమ్మ చీరలు, విద్యుత్ సమస్య, యారన్ సబ్సిడీ, థ్రిఫ్ట్ ఫండ్, నేతన్న బీమా, మొత్తం సమస్త కార్మికులకి వస్త్ర పరిశ్రమ మీద సంబంధించినటువంటి గనక ప్రకటించకపోతే ఇరవై ఆరో తారీఖు నాడు చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. ఇరవై ఐదో తారీఖు దాకా ప్రభుత్వానికి అవకాశం ఇస్తున్నాం. మా సమస్యలు కనుక బడ్జెట్ లో రూపొందించకపోతే, మా సమస్యల్ని పరిష్కరించే బడ్జెట్ లేకపోతే హైదరాబాద్కి ముట్టడిస్తాం. అసెంబ్లీని కూడా ముట్టడించడం కోసం ఈ రోజు చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని కూడా పిలుపునిస్తున్నాం. ఆ చలో అసెంబ్లీ కార్యక్రమానికి వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడినటువంటి యాజమాన్యం కావచ్చు, ఆసాములు కావచ్చు, వైపని కార్మికులు కావచ్చు, వార్పిన్ కార్మికులు కావచ్చు, పవర్లూమ్ కార్మికులు కావచ్చు, Sircilla బతకాలని కోరుకునే ప్రతి ఒక్కరూ చలో అసెంబ్లీ కార్యక్రమానికి రావాలి. ఈ నేతన్నని బతికించుకోవాలి, తిరిగి మగ్గాన్ని నడిపించుకోవాల్సినటువంటి నినాదంతో ఈ కార్యక్రమాన్ని మనం పిలుపునిస్తున్నాం. అందరికీ ఈ చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి, మగ్గాన్ని నడిపించుకుందాం, మన నేతని బతికించుకుందాం అనే ఒక నినాదంతో మనం చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని సమస్త జనం జయప్రదం చేయాలి అని ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.